Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో గుమ్మడికాయ హల్వా అయితే చేసుకుందామండి. చాలా టేస్టీగా, చాలా ఈజీగా, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. దీన్ని అయితే ఒక వారం పాటు నిల్వ ఉంటుందండి. మనము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక వారం పాటు తినచ్చు. ఇది డైలీ పిల్లలకి కొద్దిగా తినిపించడం వల్ల చాలా మంచిది. ఇది దీని ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాము. నేనైతే ఒక గుమ్మడికాయ అయితే తీసుకున్నాను, ఎల్లో గుమ్మడికాయ. దీన్ని అయితే కట్ చేసుకోవాలండి. రెండు సగాలుగా కట్ చేసుకొని లోపల ఉండే విత్తనాలు మొత్తం తీసేయాలి. ఇలా కట్ చేసుకొని ఇందులో ఉండే మొత్తం విత్తనాలు ఇవన్నీ తీసేయాలండి నీట్గా. చూడండి, ఇలా గిన్నెలో తీసేసి విత్తనాలన్నీ పక్కన పెట్టేసుకున్నాను. వీటిని ఎండబెట్టుకొని కూడా మన ఇంట్లోకి వాడుకోవచ్చు అండి. దీనికైతే పైన ఈ చెక్కు మొత్తం తీసేయాలి. చాక్ తీసుకొని పైన చెక్కు అంతా తీయాలండి. నాకైతే చాలా కష్టం అనిపించేసింది, ఎందుకంటే కొంచెం గట్టిగా ఉందండి పైన చెక్కు తీయడానికి, చాలా టైమే పట్టింది. చూడండి, ఇలా అంతా చెక్కు తీసుకునేసి తురుము పెట్ట తీసుకొని మొత్తం తురుము పట్టుకోవాలండి. ఇలా తురుము పట్టేసుకోవాలి. చూడండి, నేనైతే మొత్తం తురుము పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఆయిల్ తీసుకుందామండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని అందులోకి జీడిపప్పు, బాదం పప్పు కొంచెం కలర్ మారేంత వరకు వేపుకుందాము. చూడండి, ఇవైతే బాగా వేగేయండి. వీటిని అయితే ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత అదే ప్యాన్లోకి మనం ఈ తురుము పెట్టుకున్నదంతా వేయించుకుందామండి. ఇదైతే ఒక కప్పు కొలతతో తీసుకుంటున్నాను. నాకైతే ఒక ఐదు కప్పుల దాకా అయింది. రెండు, మూడు, నాలుగు, చూడండి ఐదు ఐదు కప్పులు అయిందండి. దీన్ని అయితే బాగా లో మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా వేపుకోవాలండి. మెత్తగా ఉడికేంత వరకు వేపుకోవాలి. మినిమం ఒక పదిహేను నిమిషాల వరకు ఉడకబెట్టానండి నేను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి. చూడండి, మనము ఉడికించే కొద్దీ బాగా దగ్గర పడిపోతుంది. చూడండి, ఇలా బాగా కలుపుకుంటూ చేసుకోవాలండి, ఎందుకంటే లో అడుగంటేస్తుంది. చూడండి, ఇదైతే బాగా మెత్తగా ఉడికిందండి. ఇప్పుడు ఇందులోకైతే బెల్లం తీసుకుందాము. మనమైతే ఐదు కప్పుల గుమ్మడికాయ అయితే తీసుకున్నాం కదండి తురుము. నేనైతే రెండు కప్పుల తురుము అయితే తీసుకుంటున్నాను. మీరు కానీ స్వీట్ ఎక్కువ తినే పని అయితే మీరు ఇంకొక హాఫ్ కప్పు కూడా తీసుకోవచ్చు. నేనైతే రెండు కప్పులు సరిపోతుందండి నాకైతే, అందుకని రెండు కప్పులు తీసుకొని దీనైతే బాగా బెల్లం అంతా కరిగేంత వరకు బాగా కలుపుకోవాలండి. చూడండి, మనం బెల్లం వేసి కరగబెట్టేసరికి జోరు జోరుగా అయింది కదా కొంచెం. ఇది మనకు బాగా గట్టిపడేంత వరకు కలుపుకుంటూనే చేసుకోవాలండి, లేదంటే అడుగంటేస్తుంది, మాడిపోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. తర్వాత మనము ఇది మొత్తం పూర్తయ్యేలోపు ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి పడుతుందండి. మనకి ఇందులోకి నెయ్యి వేసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా బాగా కలుపుకుంటూ చేసుకోవాలండి. చూడండి, కొద్దిగా దగ్గర పడింది కదా. ఇప్పుడైతే ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కలపెట్టుకుందాము. ఇందులోకి ఫ్లేవర్ కోసం అయితే నేను యాలకుల పొడి అయితే వేసుకుంటున్నానండి. యాలకుల పొడి అనేది మనకి ఏ స్వీట్లో అయినా చాలా బాగుంటుంది. తర్వాత మనం జీడిపప్పు, బాదం పప్పు వేపుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, వాటిని కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందాము. చూడండి, ఇదైతే బాగా దగ్గర పడుతుంది. ఇది ఇంకొంచెం దగ్గర పడింది కదండి. ఇప్పుడు ఇంకొక టేబుల్ స్పూను నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఇలా నెయ్యి వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలండి, బాగా దగ్గర పడేంత వరకు కలుపుకోవాలి. చూడండి, ఇదైతే రెడీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చూడండి, బాగా దగ్గర పడి చాలా జ్యూసీగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీన్ని మీరు వేడిగా అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదా చల్లారిన తర్వాత అయినా సర్వ్ చేసుకోవచ్చు అండి. ఎలా తిన్నా కూడా సూపర్ టేస్టీగా చాలా బాగుంటుంది. మీకు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. మా ఇంట్లో వాళ్ళైతే బాగా చాలా ఇష్టంగా తిన్నారు. మేమైతే దీన్ని వేడి వేడిగానే తిన్నామండి, చాలా బాగుంది వేడి మీద కూడా. మీరు కూడా ట్రై చేసేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకొని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.